ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్మించనున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ నాయకులు హరిష్ రావు చేసిన వ్యాఖ్యలను కల్లూరులో విలేకరుల సమావేశంలో TDP ఖమ్మం జిల్లా నాయకులు జాస్తి శ్రీనివాసరావు ఖండించారు. బీఆర్ఎస్ పదేళ్ల పాటు అధికారంలో ఉండి Telangana కు చేసిందేమీ లేదని, Telangana అభివృద్ధికి బాటలు వేసింది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడేనని, పనికిమాలిన విమర్శలు చేయడం బీఆర్ఎస్ కి తగదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు కాకర్ల రంగారావు, పోట్రు శ్రీనివాసరావు, జినుగు విజయదాసు, కట్టా గోపాలరావు, వెంకటేశ్వరరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
నిధులన్నీ తీసుకెళ్లి ఈ రైతాంగం యొక్క వీక్ పాయింట్ కనిపెట్టి నీళ్లు పారించాలని చెప్పి కాళేశ్వరం ఒకటి తీసుకొచ్చి పెద్ద కుంభకోణం చేసి నిధులన్నీ నేను కాళేశ్వరం ద్వారా కొల్లగొట్టడం జరిగింది. నియామకాలు ఈ విధంగా చేశారు, నిధులను ఆ విధంగా కొల్లగొట్టారు. ఇక ఇరిగేషన్, ముఖ్యమైన ఇరిగేషన్ విషయానికి వస్తే మీరు చేసుకోవడం చేతగాక గోదావరి పాయ ఎక్కడ ప్రారంభమైంది, కృష్ణా బేసిన్ ఎక్కడి నుంచి మొదలైంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఈ కృష్ణా బేసిన్లో వాటర్ని మహారాష్ట్ర ఎన్ని టీఎంసీలు వాడుకోవాలా, కర్ణాటక ఎన్ని టీఎంసీలు వాడుకోవాలా, ఆంధ్రప్రదేశ్ ఇన్ని వాడుకోవాలనేది బ్రిజేష్ కుమార్ యొక్క ట్రిబ్యునల్ ద్వారా పంచడం జరిగింది. ఈ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు కూడా అదే సారాంశాన్ని ఉపయోగించి Telangana ఎన్ని టీఎంసీలు వాడుకోవాలా, ఆంధ్రప్రదేశ్ ఎన్ని టీఎంసీలు వాడుకోవాలని పంపకం చేయడం జరిగింది. దాని ప్రకారమే వాడుకుంటున్నారు. కానీ వరదలు వచ్చి సముద్రంలో పోయేటప్పుడు వాడుకున్న వాటర్ను కూడా మీరు లెక్క కట్టేసేసి ఆంధ్ర అడుగులు నీళ్లు వాడేస్తుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. మీరు వనరులను సద్వినియోగం చేసుకుని 10 సంవత్సరాల కాలంలో ఈ గోదావరి పాయ మీద, నది మీద మీరు ఎక్కడ ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటే ఎవరు అడ్డం పెట్టారు? ఒక్క రోజైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడైనా అభ్యంతరం చెప్పిందా మీరు చెప్పండి. చెప్పలేదు కదా. ఎగువనున్న రాష్ట్రం మీరు ఎన్ని నీళ్లు వాడుకుంటే అంత మంచిది. మీరు వాడుకోగా మిగిలిన నీళ్లు రాజమండ్రి దాటిన తర్వాత సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. సముద్రంలో కలిసే నీళ్లు మీరు ఏ విధంగా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి వాడతామని ఇవాళ అడ్డం పెడుతున్నారు పోలవరం టు బనకచర్లకి? అది కరెక్ట్ కాదు కదా. అది కూడా డిపిఆర్కి, సెంట్రల్ వాటర్ బోర్డుకి ఏమి అప్లై చేశారు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా? అయ్యా, జూలైలో స్టార్ట్ అయితే 100 రోజులు ఈ గోదావరి వాటర్ ఏదైతే ఉన్నదో 100 రోజుల పాటు సముద్రంలో కలిసే పరిస్థితి ఉన్నది. ఈ 100 రోజులు సముద్రంలో కలిసే వాటర్నే మేము 100 రోజుల కాలంలోనే ఎత్తిపోసుకోవడం జరుగుతుంది. మిగతా రోజులు మేము అక్కడ అంటుకోవాటని క్లియర్ కట్గా హామీ పత్రం రాసిచ్చారు అక్కడ. ఈ 100 రోజులు సముద్రంలో కలిసే నీళ్ళనే ఆంధ్రప్రదేశ్ వాడుకోవడానికి ముందుకొస్తే ప్రాజెక్టు చేపడతా ఉంటే మీరు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు? అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏదైతే కొంచెం వేళ్ళూనుకునే పరిస్థితి ఉందో దాన్ని దెబ్బతీయడం కోసం ఒక దుష్ప్రచారాన్ని ఒకటికి 100 సార్లు అబద్ధం రూపంలో చెప్తున్నారు తప్ప చిత్తశుద్ధి లేదు మీకు ఇక్కడ. మీకు చిత్తశుద్ధి లేదు, మీరు ప్రాజెక్టులు కట్టుకోలేరు, మీరు చేయలేరు. మిగులు రాష్ట్రంగా ఉన్నదాన్ని ఏమో అప్పుల పాలు చేశారు మీరు ఇక్కడ దీన్ని తీసుకొచ్చి చిన్న రాష్ట్రాన్ని. అక్కడ లోటు బడ్జెట్లో ఉండి పరిపాలించడానికి రాజధాని కూడా లేని రాష్ట్రంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయన మేధాశక్తిని ఉపయోగించి 2000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేసి చూపించి నడుపుతున్నాడు కూడా. అది అద్భుతమా కాదా? మీరు ఆచరణలోకి తీసుకోండి, అభివృద్ధిలో పోటీ పడండి, కానీ ఈ కుళ్ళు రాజకీయాల అవసరం లేదనేది మా వాదన. అంతేకాదు, ఇలా ముందు ఎడ్యుకేషన్ చదువుకుంటే ప్రతి ఒక్కళ్ళు విద్య ద్వారానే ఏదైనా అభివృద్ధి సాధించాలి.
నిన్న కాక మన తల్లికి వందనం పేరుతో కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలు కూడా 13,000 చొప్పున జమ చేయడం జరిగింది. అట్లాంటి బృహత్తర కార్యక్రమాలు చేసుకుంటూ అవతల కూటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే మీ చేతగాంతనంతో దద్దమ్మ వాదుల్లాగా మీరు కూర్చుని 10 సంవత్సరాలు కాలయాపన చేసి రాష్ట్రాన్ని బట్టు పట్టించారు, అప్పులు పాలు చేసేసేసి ఈ రోజు మళ్ళీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వీటన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వీటన్నిటిని కూడా ఖండిస్తూ ఉంది. Telangana ప్రజానికి.